Mada adavulu జీవ వైవిధ్యానికి పెట్టింది పేరు. గోదావరి సముద్రం కలిసే ప్రాంతంలో కాకినాడ సముద్ర తీరానికి దగ్గరలో ఉంటుంది ఈ mada adavulu. కాకినాడ నుంచి యానం వెళ్లే జాతీయ రహదారిపై కోరంగి ప్రాంతంలో నాలుగు వందల నలభై ఎకరాల్లో ఈ mada adavulu విస్తరించున్నాయి. భారతదేశంలో ఉండే అరుదైన అడవుల్లో ఒకటైన ఈ mada adavulu కొన్ని ప్రత్యేక జంతువులకు నిలయంగా మారాయి. అందులో మొదటగా చెప్పేది ఫిషింగ్ క్యాట్స్ గురించి. ఇవి చూడ్డానికి అచ్చం పులి పిల్లల్లాగా ఉంటాయి. తెలుగులో వీటిని నీటి పిల్లులు, బావురు పిల్లులు అని కూడా పిలుస్తారు. ఈ ఫిషింగ్ క్యాట్స్ ఎంత ఎక్కువగా ఉంటే mada adavula సమతుల్యత కూడా అంత బాగున్నట్లు అని శాస్త్రవేత్తలు అంచనా వేస్తారు. అలాగే ఫిషింగ్ క్యాట్స్ ప్రపంచవ్యాప్తంగా అంతరించిపోయే ప్రమాదం ఎదుర్కొంటున్నాయి. గతంలో కూడా ఆసియా ఖండంలోనే ఫిషింగ్ క్యాట్స్ ఈ కోరంగి మడ అడవుల్లో ఎక్కువగా ఉండేవని తెలిసింది. ఇటీవల కాలంలో mada adavulu ఆక్వా సాగు కోసం ఆక్రమణకు గురవటం, అలాగే ప్రకృతి విపత్తుల ద్వారా mada adavulu కోతకి గురవటం వల్ల ఈ ఫిషింగ్ క్యాట్స్ మనుగడకు, జీవన విధానానికి ప్రధాన సమస్యగా మారింది. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన నూతన ప్రభుత్వంలో పర్యావరణ శాఖ మంత్రిగా pawan kalyan బాధ్యతలు చేపట్టిన తరువాత ప్రకృతి అడవుల సంరక్షణకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశం చర్చకు వచ్చింది. ఆ చర్చలో భాగంగా mada adavulu జీవన విధానాన్ని కాపాడడానికి ఈ ఫిషింగ్ క్యాట్స్ ఎంతో దోహదపడతాయని అటవీ శాఖ అధికారులు Pawan Kalyanకి తెలిపారు. దీంతో మంత్రి pawan kalyan వీటి గణనపై అధ్యయనం చేయాలని అధికారులకు సూచించారు. దీంతో అటవీ శాఖ అధికారులు వీటిని లెక్కించటం మొదలుపెట్టారు. చెట్లకు అత్యధికంగా ట్రాక్ కెమెరాలు బిగించారు. ఇతర ఏర్పాట్లు కూడా చేశారు వీటి లెక్క కోసం.
ఫిషింగ్ క్యాట్ అనేది ఇనీషియల్లీ ఎండేంజర్డ్ ఆ కేటగిరీలో ఉన్నింది ఐయుసిఎన్ ప్రకారం. ఎండేంజర్డ్ అంటే దానికి చాలా ప్రాబ్లమ్స్ ఉంది, డేంజర్స్ ఎక్కువ ఉంది అంటారు. బట్ మ్యాంగ్రూవ్ మన దేశం మొత్తం కూడా ఎఫర్ట్స్ తీసుకుని చాలా ప్లేసెస్లో ప్రొటెక్ట్ చేస్తున్నాము. ఇక్కడ మన కాకినాడలో కూడా Coringa wild life sanctuary mangroves అనేది స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని ఎవ్రీ ఇంచ్ ఆఫ్ the ఫారెస్ట్ని encroachment నుంచి అండ్ అదర్ పొల్యూషన్ ఇలాంటి హార్మ్ నుంచి కూడా ప్రొటెక్ట్ చేస్తున్నాం. సో దీన్ని మనం ఎలా ప్రోగ్రెస్ చేసి ఇంకా మనం ఎలా ప్రొటెక్ట్ చేయొచ్చు, దాని హ్యాబిటేట్ ఎలా ఉంది, దాని బిహేవియర్ ఎలా ఉంది, దాని టెరిటరీ ఎలా ఉంది, ఇది అన్నీ తెలుసుకోవాలని మన forest department, Andhra Pradesh forest department along with Wildlife Institute of India program మొదలుపెట్టారు. ఈ ప్రోగ్రాంలో దాని పాపులేషన్ ఎస్టిమేషన్ స్టడీ చేస్తున్నాం. ఇప్పుడు మనకి టైగర్ అంటే పాపులేషన్ అనేది every four years there is a tiger census అనేది చేస్తున్నాం. బట్ ఫిషింగ్ క్యాట్కి ఎస్టాబ్లిష్డ్ ప్రొసీజర్ అని ఇప్పుడు దాకా లేదు. బట్ దాన్ని ఇంకా మనం సైంటిఫిక్గా చేయాలి, ఇక్కడ ఉన్న ఫిషింగ్ క్యాట్ గురించి తెలుసుకోవాలి అనేది కోసం వైల్డ్ లైఫ్ ఇన్స్టిట్యూట్తో కంబైన్ చేసాము. దీంట్లో హోల్ ఆఫ్ ఫారెస్ట్ని టూ క్రాస్ టూ గ్రిడ్గా స్ప్లిట్ చేసి ఈచ్ గ్రిడ్కి కెమెరా ట్రాప్ ప్లేస్ చేస్తున్నాం. అలా ప్లేస్ చేస్తున్నప్పుడు ఆ పర్టిక్యులర్ గ్రిడ్లో ఎన్ని ఫిషింగ్ క్యాట్ ఉంది అనేది మనం కనిపెడతాం. దీన్ని బేస్ చేసి దాని బాడీస్లో మార్క్స్ ఉంటుంది. ఇప్పుడు ఫిషింగ్ క్యాట్లో రెండు ఒక మార్క్స్ ఉంటుంది. ఒకటి మన రాసెట్ ప్యాచెస్ అంటారు, ఫ్లవర్ లాగా ఉంటుంది స్పాట్ స్పాట్గా. అది కాకుండా దాని బ్యాక్లో త్రీ లైన్స్ స్ట్రైప్ కూడా ఉంటుంది. సో ఒక unique animal both spot and line ఉన్నది మన ఫిషింగ్ క్యాట్కి. ఈ ఫిషింగ్ క్యాట్లో లైన్ అండ్ స్పాట్ ప్రకారం ఇండివిజువల్ని మనం ఐడెంటిఫై చేయగలుగుతాం. అలా ఐడెంటిఫై చేసి how many number of fishing cat మన కొరింగాలో ఉంది అనేది కోసం ఒక ప్రయత్నం చేస్తున్నాం.
ఇవి mada adavulu గోదావరి నదీ పరివాహక ప్రాంతంలో ఎక్కువగా జీవిస్తూ ఉంటాయి. ఈ ఫిషింగ్ క్యాట్స్ ఎక్కువగా చేపలను వేటాడి తింటూ ఉంటాయి. ఈ నీటి పిల్లులు మడ అడవులలో ఎక్కువగా రాత్రి సమయంలోనే సంచరిస్తూ ఉంటాయి. పెద్ద పెద్ద చెట్లను ఇవి వాటి నివాసాలుగా ఏర్పాటు చేసుకుంటాయి. ఇవి వేటాడిన తర్వాత మరలా అవే చెట్లపైకి ఎక్కి జీవిస్తాయి. ఇవి జీవించే ప్రాంతం కూడా కేవలం ఒక రెండు మూడు కిలోమీటర్లు చుట్టూగా ఒక బౌండరీని ఏర్పాటు చేసుకుని అక్కడే ఉంటాయి. ఆ బౌండరీలోనే ఇవి వేట కూడా చేస్తూ ఉంటాయి. నదిలో ఐటెడ్ వచ్చినప్పుడు నాచు తినడానికి చేపలు పైకి వస్తాయి కదా, ఆ చేపలను వేటాడి ఈ పిల్లులు తింటూ ఉంటాయి. ఇక దాంతోపాటు మడ అడవులలో దొరికే పీతలు, నీటి పాములు, పసరపాములు, అలాగే చిన్న చిన్న జంతువులను కూడా ఇవి వేటాడి ఆహారంగా తీసుకుంటూ ఉంటాయి. ఇక చీకట్లో కూడా వీటి కళ్ళు బాగా పనిచేస్తాయని శాస్త్రవేత్తలు చెబుతుంటారు. అలాగే అధ్యయనాల్లో కూడా ఇదే విషయం తేలింది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో వీటి సంతతిని లెక్కించినప్పుడు మడ అడవి పరిధిలో ఇవి నూట నలభై వరకు ఉన్నట్లు తేలింది. ప్రకృతి విపత్తుల నుంచి కాపాడే మడ అడవుల ఉనికి బాగుండాలంటే జీవ వైవిధ్యానికి ఎంతగానో ఉపయోగపడే ఫిషింగ్ క్యాట్స్ను పరిరక్షించాలని పర్యావరణవేత్తలు చెబుతున్నారు. ఈ ఫిషింగ్ క్యాట్స్ ఎదుర్కొంటున్న ప్రమాదాలు, వాటి రక్షణ గురించి లోతుగా అధ్యయనం చేసి ఫిషింగ్ క్యాట్స్ ఉనికిని కాపాడాలని వారు కోరుతున్నారు. అవి ఆహ్లాదకరమైన వాతావరణంలో జీవించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని కూడా వారు సూచిస్తున్నారు.